Political diversion అరెస్టుల హడావిడి ఏపీ నేతలకు, ఏపీ ముఖ్యమంత్రులకు కొత్త కాదు. ఏదైనా ఒక విషయం చేయాలి అనుకున్నప్పుడు ఇంకేదో విషయాన్ని తెర మీదకు తెస్తారు. జనాలంతా ఆ విషయం గురించి చర్చించుకుంటూ ఉన్నప్పుడు నేతలు వాళ్ల పని వాళ్ళు చేసుకుపోతారు. ఇక జనాలు అసలు విషయం పట్టించుకోరు. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. జోగి రమేష్ కొడుకు జోగి రాజీవ్ను అనూహ్యంగా అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ రోజుతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి ఎన్నికల నామినేషన్స్ హడావిడి ముగుస్తోంది. మొన్న విశాఖలో స్థాయీ సంఘ ఎన్నికల్లో ఎలా అయితే వ్యూహాత్మకంగా దెబ్బ కొట్టారో ఇప్పుడు కూడా అలాగే దెబ్బ కొట్టబోతున్నామంటూ కూటమి, నిన్నటి వరకు ఇంత హడావిడి చేసిన టీడీపీ ఈ రోజు డ్రాప్ అయింది. ఇప్పుడు పోటీ చేయట్లేదు అని చెప్పింది. దాంతో బొత్స గెలుపు ఏకగ్రీవంగా ఈ రోజు తేలిపోయింది. అంటే వైసీపీ అధికారికంగా సాధించిన తొలి విజయం. అంటే ఇప్పుడు ప్రజలంతా వైసీపీ గెలుపు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ టాపిక్ ని జనాల మెదుళ్ల నుంచి డైవర్ట్ చేయడానికి, వైసీపీ గురించి మాట్లాడుకోనివ్వకుండా చేయడానికి టీడీపీ ఈ పని చేసింది. జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ను భూ కబ్జా కేసు పెట్టి వ్యూహాత్మకంగా అరెస్ట్ చేయించింది. ఇప్పుడు అతన్ని గొల్లపూడి ఏసీబీ ఆఫీస్కు తరలించారు అధికారులు. జోగి రమేష్ మాట్లాడుతూ ఏమీ తెలియని తన కుమారుణ్ణి అరెస్ట్ చేసి జైలులో పెట్టాలనుకుంటున్నారని ఫైర్ అయ్యారు. ముందు భూ కబ్జా కేసులో ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ చేసిన క్రింది స్థాయి అధికారులందరినీ అరెస్ట్ చేయాలి, విచారించాలి. కానీ అసలు ఏసీబీ ఎందుకు ఈ ఇష్యూలోకి వచ్చింది అన్నదే ప్రశ్నార్థకం. ఈ భూ కబ్జా చీటింగ్ కేసు అంటే పోలీస్ స్టేషన్లో తేల్చాల్సిన వ్యవహారం. ఏసీబీ అంటే అవినీతి కేసులను పరిశీలిస్తుంది. అయితే ఇక్కడ ఏసీబీని ఎందుకు ఇన్వాల్వ్ చేశారంటే కేసులో అరెస్టైన వ్యక్తికి సుమారు నలభై ఐదు రోజుల నుంచి రెండు మూడు నెలల వరకు బెయిల్ రాకుండా ఉంటుంది. అందుకే కూటమి తెలివిగా ఏసీబీని ఇందులోకి తీసుకొచ్చింది. అసలు అధికారులందరినీ ఎంక్వైరీ చేశాక చీటింగ్ కేసులో అసలైన వ్యక్తిని విచారించడం అనేది ప్రాసెస్. కానీ ఇక్కడ అందరినీ వదిలేసి కేవలం వైసీపీని టార్గెట్ చేయడానికి, ప్రజలంతా వైసీపీ గెలుపుని చర్చించుకోకుండా ఉండేలా చేయడానికి ఇలా చేసింది అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.